నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
చెప్పేసి జనవరిలో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసి అభ్యంతరాలన్నీ కూడా స్వీకరించారు. ఈ వల్ల ఎలా బాధపడుతున్నారు ఆ విషయాలు తెలుసుకొని దీని మీద తదుపరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవాలని కమిషన్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కమిషన్ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ జి నిరంజన్ గారు.
ఆ పాంప్లెట్ తీసుకుంటున్నట్టు.
కలెక్టరేట్లో ఆఫీసు
మీ సేవలు అప్లై చేసుకోవచ్చు అక్కడ సార్.
ఒకవేళ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ గిట్ట ఎవరిదైనా లేదనుకో, ఇమ్మీడియట్గా అప్లై. మీరేమైనా చెప్పేది ఉందా అమ్మా?
మాకు ఇక ఈ భూమి మీద ఉన్నాం సార్. మీకు అందరికి నమస్కారం. కానీ మేము లెక్కకి అత్తలేము దేనికి. మాకు గవర్నమెంట్ అయినా ఏది మాకు భూమి మీద ఉన్నాం కానీ మాకు ఏది అందుతలేదు. మేము లెక్కకు అత్తలేము సార్.
ఎవరు పట్టించుకుంటలేరు సార్ మమ్మల్ని.
ఏడికి పోయినా కానీ అంత మేము భూమి మీద ఉన్నాం, ఓటు పడుతున్నది, ఈ సేవలు ఉన్నాం కానీ ఏడికి పోయినా కానీ మాకు ఏ ఏది లెక్క కొత్తలేదు సార్. మాకు జర్ర ఆ?
ఓటేసిస్తున్నావా? ఓటేస్తున్నావా?
ఏ ఆ బతుకులే బతుకుతున్నాం సార్. కొద్దిగా చెయ్యండి.
లోన్ల గురించి తిరిగినా కానీ
అడి ఏ- ఏమడిగితే ఏం లేదమ్మా.
మేము ఆటోలో గిటోలకు పెట్టుకుంటామన్నా కానీ.
ఇ- ఇప్పుడు ఈ స్కీమ్ వచ్చింది కదా.
ఈ స్కీమ్ వచ్చింది, ఈ స్కీమ్లో పెట్టు.
బాబు, నువ్వు ఎంతవరకు చదువుతున్నావు?
Inter madam, inter inter.
ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ పథకం గురించి ఏమన్నా విన్నావా?
ఆయన కాంట్రాక్ట్ చేస్తాడట.
అంటే క్లియర్గా చెప్తాడు. మీ వాళ్ళందరికీ చెప్పిపిచ్చి అప్లై చేయించుకోండి. అప్లై చేయించుకొని కలిసి ఆర్డీఓ గారిని, మన డిబిసిడిఓ గారిని కలిసి
ఇప్పుడు ప్రభుత్వం అనేది స్ట్రక్చర్ క్రియేట్ చేస్తుంది. ఏదైనా స్కీమ్, ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అనేది మొదలయ్యింది, అది స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు అది అమలు జరగబోతుంది. మీరు వెంబడే అప్లికేషన్ దాఖలు చేసుకోండి.
పెట్టి పెట్టేసి ఇది ఒకరు
ఆ పే ఆ పేర్లు లిస్టు అవన్నీలే మీ కన్సర్న్ ఎమ్మెల్యే వారికి, లేదంటే ఇన్ఛార్జ్, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ బాధ్యులు ఎవరైతున్నారో వాళ్ళకి ఇవ్వండి.
రైట్ రండి. రైట్,
పేరమ్మా, పేరు పేరు.
అటు ఇటు చూడు. సార్, వర్షాకాలం నీళ్ళు మొత్తం మురుస్తాయి. మొత్తం వర్షాకాలం నీళ్ళు అయితే మొత్తం. ఇప్పుడు మోటార్లు నిండి కూడా ఇళ్ళకి వస్తాయి నీళ్ళు.
ఇవన్నీ అట్లనే ఉన్నాయి సార్, ఒక కూలి పని.
ఇవి మొత్తం ఫైవ్ లాక్స్ దాంట్లో ఎలిజిబుల్ అయ్యారు. లిస్ట్ అవుట్ కూడా అయిపోయింది.
అక్కడి నుంచి కట్టు.
ఈ మొక్కలో స్టార్ట్ అయితే ఫస్ట్.
ఈత కొడతారు, పై నుంచి ఉరుస్తుంది, కూలుతుందని భయానికి మేము ఇక్కడ ఉన్నాము. ఇలా ఇక్కడ అందరికీ తెలుసు, తలుపులు కూడా లేవు.
కట్టడానికి ప్రభుత్వం నుంచి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ కట్టుకోవడానికి అందరు కూడా నలభై ఆరు మందికి శాంక్షన్ అయినాయి శాంక్షన్ అయినాయి. పరేషాన్ కాకూరి, ఇది అయిపోయినాక తొందరగానే ఉగాది తర్వాత మీకు డబ్బులు వస్తాయి, ఇల్లు కట్టుకోవచ్చు.
ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో ఎక్కడైనా సరే కనీసం పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ స్కూల్లో కానీ పేరు చెప్పుకోలేకపోతున్నారు. అందుకని చెప్పి మేము చాలా విధాలుగా కనీసం మా స్త్రీలు కూడా ఎప్పుడైనా వెళ్తూ ఉంటే దొమ్మరిది దుమ్మరిది అనుకుంటా చాలా హేళన చేస్తారు సార్. ఈ పదాన్ని ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే తిట్టు పదంగానే అనుకుంటారు సార్. అంటే గౌరవప్రదంగా లేదు. మేము ఇప్పుడు మేము వచ్చి మేము ఇన్ని సంవత్సరాల నుండి మేము ప్రాధాయపడితే ఇప్పుడు వచ్చిన కమిషన్కి వచ్చి మీరు అందరూ మా వినతులు స్వీకరిస్తున్నందుకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఎందుకంటే సార్ ప్రతిసారి మేము సమాజంలో మేము అసలు మనుషులుగా అయితే మేము గుర్తించబడతలేము సార్. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ దొమ్మర అంటే ఏంది, ఇది ఒక తిట్టు పదం, ఇది ఒక తిట్టు పదాన్ని కూడా మీరు క్యాస్ట్ ఉన్నదాన్ని అటువంటివి కూడా చాలా మందికి తెలియని సమయం ఉన్నది సార్. అందుకని చెప్పి మేమందరం కూడా నిర్ణయించుకోని సార్, గడవంశీగా మా కులం పేరును మార్చాలని చెప్పి మీకు వినతి వినించడం జరుగుతుంది సార్. ఇప్పటికి కూడా మా పేరును దయచేసి మాకు మార్చండి సార్. మా పిల్లల భవిష్యత్తును మా మా పిల్లల భవిష్యత్తును కాపాడండి సార్. పిల్లలు.